Seenu, జనరల్గా ఇలా చేసిన తర్వాత అమ్మాయిలు ఎవరైనా ఏడుస్తారు కదా, మరి నాకేంటి ఏడుపు రావడం లేదు?
అంటే నువ్వు తప్పు చేసా అనుకుంటున్నావా?
Mixed reactions. ముందు అనిపించలేదు, ఇప్పుడు కొంచెం అనిపిస్తుంది.
నీకు అలా అనిపించకూడదు, ఎందుకంటే
ఏం చేస్తున్నావు సీను? What?
Avantika, first time నిన్ను చూసినప్పుడు వెనక్కి తిరిగి చూడాలనిపించింది. నువ్వు మాట్లాడితే వినాలనిపించింది, నువ్వు తిడితే పడాలనిపించింది, ఫ్రీక్వెంట్గా కలవాలనిపించింది. ఇప్పుడు నీతో కలిసి నడవాలనిపిస్తోంది. Avantika, will you marry me?
ప్రపంచంలో పెళ్లి చేసుకునే ఏ ఎదవకి పెళ్ళాం గురించి ఇలాంటి ఫ్లాష్ బ్యాక్ వినే అదృష్టం కలగకూడదు. Shit, excuse me.
Yes,
Thanks.
it's okay.
Wow, చాలా థ్రిల్లింగ్గా ఉంది.
నిజం చెప్పండి, థ్రిల్లింగ్గా ఉందా?
ఇన్ఫ్యాక్ట్ కొంచెం ఇబ్బందిగానే ఉంది, but it's quite interesting.
ఆ తర్వాత
Please, I think we need a break now. Remaining episode will continue tomorrow.
Okay, then move.
ఏంట్రా ఇంత లేట్ అయింది?
ఫ్రెండ్ కలిసింది.
ఒరే, నీకు గుడ్ న్యూస్ రా. మీ నాన్నగారికి తెలిసిన ఫ్రెండ్తో వరంగల్ ఎంక్వైరీ చేయించారంట. అసలు సీను నిప్పంట. ఆ పెళ్లి ఒక యాక్సిడెంట్ అంట. ఆ అమ్మాయి అతన్ని చీట్ చేసి పెళ్లి చేసుకుందంట. అసలు వాళ్ళిద్దరి మధ్య టచ్ కూడా లేదని వరంగల్లో టాక్ అంట. అరే, ఇన్ని రోజులుగా హైదరాబాద్లో ఉంటున్నాడా? అమీర్పేట ఎక్కడుందో కూడా తెలియనంత అమాయకుడంట.
ఇంకా ఆపమ్మా.
ఏమైందమ్మా?
నేను ఎంక్వైరీ చేశానమ్మా.
నీకు కూడా నిప్పని తెలిసిందా?
మీరు తప్పని తెలిసింది.
Hey, morning.
Good morning.
Start అవుతున్నారా, డ్రాప్ అవుతున్నారా?
అదేంటి అలా అన్నారు?
ఏం లేదు, వెళ్ళేటప్పుడు డల్గా వెళ్ళారు కదా అని.
అంత డీటెయిల్డ్గా చెప్పాక థ్రిల్లింగ్గా ఎలా వెళ్ళేది?
యాక్చువల్లీ ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకూడదని.
It's okay, it's okay, నేను స్టార్ట్ అవుతున్నాను.
ఓకే then, నేను కూడా స్టార్ట్ అవుతున్నా.
బట్ అవంతిక, ప్రోగ్రాంలో చిన్న చేంజ్. ఆ పార్క్ కొంచెం నాకు పాజిటివ్గా లేదు. Will change the place, okay?
ఎక్కడికి వెళ్దాం?
అయినా ఎవరైనా ప్రపోజ్ చేశాక అలా చేస్తారు, బట్ మీరేంటి అలా చేశాక ప్రపోజ్ చేశారు?
I don't know, అప్పుడు నాకు అలా చేయాలనిపించింది. అప్పటి వరకు మా ఇద్దరి మధ్య ప్రేమ అనే వర్డే లేదు. ప్రాబబ్లీ అట్రాక్షన్తో దగ్గర ఏమనుకుంటా. కానీ ఆ రోజు ఆ క్షణం అలా కలిశాక అట్రాక్షన్ పోయి ప్రేమ కలిగిందనుకుంటా. అందుకే ప్రపోజ్ చేశాను.
మీ పేరెంట్స్ మీ మ్యారేజ్కి అంత ఈజీగా ఒప్పుకున్నారా?
ఒప్పుకుంటే వాళ్ళు పేరెంట్స్ ఎందుకు అవుతారు? అది సంక్రాంతి సీజన్.
భోగి రోజు జనరల్ భోగి ఎక్కి మరీ వరంగల్ వెళ్ళాను. ఇంటికెళ్ళి ఇన్ఫార్మ్ చేశాను. అంతే, మా నాన్న గొబ్బెమ్మని తొక్కినట్టు తొక్కేశాడు తిట్లతో.
భోగి రోజు అందరూ పాత వస్తువుల్ని భోగి మంటలో వేస్తారు, కానీ మా నాన్న మాత్రం నా పాత జ్ఞాపకాల్ని వేశారు.
కనుమ రోజు ఇద్దరం కన్నీళ్లతో కలుసుకున్నాం. ఆ నెక్స్ట్ డే రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి కోసం కలుసుకున్నాం.
ఆ తర్వాత ఏమైంది?
Round the clock romance.
Here is your breakfast. ఈరోజు టచ్ చేయకూడదు.
Okay fine. Sharing.
Okay.
అమ్మా, నాన్న కూడా.
నేనొచ్చిందే తెలీదురా. పెద్దమ్మ కూతురు హైమ కొడుకు పుట్టాడని చెప్తే చూడ్డానికని వచ్చి ఇటు వచ్చాను.
ఓకే అమ్మా, లోపలికి రా.
మీ పిల్లలు మా మీద ప్రేమ చంపుకున్నంత ఈజీగా మేం చంపుకోలేం కదరా.
బాగున్నారా అత్తయ్య?
ఏదో ఉన్నానులేమ్మా.
అత్తయ్య కాఫీ తీసుకురానా?
నాకు అలవాట్లేదు.
ఇంకేంటమ్మా?
ఇంకేముందిరా, బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు, కులమేంటో గోత్రమేంటో, అసలు ఈ పెళ్ళేంటో అని ఏమేమో అంటున్నారా. సర్లే వదిలేరా. ఇల్లు చాలా బాగుంది. డబుల్ బెడ్రూమా త్రిబుల్ బెడ్రూమా?
చూద్దాం రా అమ్మా. సరే అయితే నేను బయలుదేరుతా, ఆఫీస్కి లేట్ అయింది.
నా కోసం ఎవరు ఉద్యోగాలు మానుకొని ఇంట్లో ఉండక్కర్లేదు, నేను తొందరగానే వెళ్ళిపోతాను.
అదేం లేదమ్మా, తనేదో పర్సనల్ ప్రాబ్లం వల్ల నిన్నే లీవ్ పెట్టింది. ఓకే నేను బయలుదేరుతా.
సరే.
అత్తయ్య నాన్ వెజ్ తీసుకుంటారు కదా?
నేను ఈరోజు ఏం తిన్నమ్మా, ఫాస్టింగ్.
హాయ్ మా, ఎలా గడిచింది ఈరోజు?
ఏదో గడిచింది లేరా. తినటానికి ఏమైనా తెచ్చావా? ఆకలేస్తుంది.